హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈ మామిడి మొక్కని నర్సరీ నుంచి రవికుమార్ రెడ్డి గారి ద్వారా రప్పించి మరి రాహుల్ గారి ఆధ్వర్యంలో నేను వేయటం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా దాదాపు కాయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి బాగా కాయలు కాస్తుంది. స్కూల్లో మాత్రం పప్పులు కంపల్సరీ పప్పులు వేయటం, పులిహోర చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటామండి. బాగా అసలు బాగా కాస్తుందండి. పుల్ల మామిడి ఇవంతా కూడా ఒకలాంటి బాగా పుల్లగా ఉంటుందండి. అందుకని పప్పులో వేయటానికి మా పిల్లలు చాలా, విద్యార్థులు అందరూ కూడా చాలా ఇష్టపడతా ఉంటారు. చూడండి, పెద్ద పెద్ద కాయలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. పులిహోర దాదాపుగా పులిహోర పిల్లలు బాగా ఇష్టపడతా ఉంటారు.
అయ్యో, పిందెలు రాలిపోతున్నాయా?
అందుకని కంపల్సరీ చేస్తూ ఉంటాం మామిడికాయ పప్పు. ఆ తర్వాత ఎక్కువ వాటిల్లో వేస్తూ ఉంటామండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి మామిడికాయలు అన్నీ కూడా.
ఆ పులిహోర చేస్తే
ఇట్లా ఎన్నోసార్లు కోస్తూ ఉంటామండి. అయినా కూడా చెట్టు నిండా ఇంకా ఉన్నాయి చూడండి. కొయ్యగా కూడా ఇంకా చాలా మిగిలినాయండి.
మొహం కనపడుతుంది.
రాహుల్ గారు ఉంటే రాహుల్ గారు వెళ్ళిన తర్వాత కోటేశ్వరరావు గారు వచ్చారండి. మొక్కలంటే బాగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. మరి చూడండి, అదంతా కూడా కోరి మొత్తం కోరి పులిహోరకి రెడీ చేస్తున్నారండి వంటాళ్ళు. పిల్లలు ఎండాకాలం కాబట్టి బాగా ఇష్టపడతా ఉన్నారు.
ఆ బకెట్ పక్కన పెట్టి ఉంది.
మరి చూడండి, మొత్తం కూరేసి కాయలు పెద్ద పెద్దగా ఉన్నాయండి చాలా. ఆ కాయలు కోసేసి ఇది చేయటం జరిగింది, కోరటం జరిగింది. ఇదంతా కూడా కూరి మంచిగా
ముక్కలు కొడితే చేయి తెగుద్ది.
వీటన్నిటిని కూడా పులిహోర చేద్దామని చెప్పేసి మొత్తం కూరించడం మామిడికాయలన్నింటిని కూడా కోరేసి పులిహోర చేయటం జరిగిందండి. విద్యార్థులందరూ కూడా చక్కగా లొట్టలు వేసుకుంటా తిన్నారండి. అసలు ఏ మాత్రం ఉంచుకోకుండా తినేసారండి. మధ్యాహ్నం మరి కొంచెం లేటుగా పెడతా ఉన్నామండి. ఎగ్జామ్స్ కాబట్టి టెన్త్ ఎగ్జామ్స్ బాగా ఆ పీరియడ్లో చక్కగా వీళ్ళందరూ కూడా మంచిగా ఇష్టంగా తింటున్నారు ఇట్లా చేసి పెట్టడం మూలాన. చూడండి, మంచిగా పల్లీలు వేసి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి మంచిగా అవి అన్నంలో వేసి బాగా పొగలు వస్తూ ఉన్నాయండి. అసలు చేతికి చేయి కాలుతుందని చెప్పేసి కొద్దిసేపు తిప్పేసి అక్కడి నుంచి వెళ్ళటం జరిగిందండి. అంతా కూడా విద్యార్థులకి మరి ఎగ్జామ్ ఉండటం మూలాన మధ్యాహ్నం కొంచెం లేటుగా పెట్టడం జరుగుతుందండి. ఎగ్జామ్ వాళ్ళు రాలేక లేటుగా వస్తున్నారు. ఇవైతే విద్యార్థులు మంచిగా తింటున్నారు కాబట్టి ఈ విధంగా చేసి వాళ్ళకి ఇష్టమైన రీతిలో మంచిగా పుల్ల పుల్లగా ఉండేటట్టు చేసి వాళ్ళకి విద్యార్థులకు అందించడం జరిగిందండి. చూడండి, వడ్డించడానికి రెడీగా ఉంది. అందరూ కూడా ఇష్టంగా విద్యార్థులైతే బాగా ఇష్టపడతా ఉన్నారండి.
కలుపుతున్నా.
ఈ వడ్డించడం మూలాన చక్కగా పల్లీలు ఇవన్నీ వేసి మంచిగా విద్యార్థులకు కావాల్సిన విధంగా వేయడం జరిగిందండి. ఈ ఈ వీడియో నచ్చినట్టయితే like and share. Thank you all.